రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జనవరి నుంచి డిసెంబర్ వరకు మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుంది, గ్రహాలు అనుకూలమా ప్రతికూలమా, ఏ గ్రహాలు యోగిస్తాయి, ఏ గ్రహాల ప్రభావం వలన యోగం అవయోగం కలుగుతుందనే విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. నవగ్రహాలలో శుభకరుడైనటువంటి గురువు మిథున రాశిలో వక్రగతిన సంచారం చేస్తూ మార్చి పద్నాలుగో తారీఖు వరకు ఉంటాడు. ఈ సమయంలో జనవరి నుంచి మార్చి పద్నాలుగో తారీఖు వరకు నూతన వ్యక్తుల యొక్క పరిచయం జరుగుతుంది. చేసేటువంటి చిన్న చిన్న ప్రయత్నాల్లో మీకు వెసులుబాటు కలిగి పనులు సాఫీగా జరుగుతూ ఉంటుంటాయి. కొన్ని ప్రయత్నాల్లో ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా కొద్దిపాటి ధైర్యము కష్టముతో ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకోగలుగుతారు. కానీ మార్చి పదిహేను నుంచి మే ముప్పై ఒకటో తారీఖు వరకు గురువు మిథున రాశిలోనే సంచారం చేస్తూ అర్ధాష్టమ గురు ప్రభావము అలాగే జన్మశని ప్రభావం కూడా తోడై ఉన్నటువంటి కారణం చేత ప్రతి పనియందు కూడాను ఆసక్తి లేకపోవడము, గృహంలో కంటే బయట ఎక్కువగా గడపాల్సినటువంటి పరిస్థితి రావడం, చికాకులతో కూడుకున్నటువంటి జీవనము, ముఖ్యంగా ధనము ఖర్చు అయిపోతూ ఉండడం, మీ యొక్క కీర్తి ప్రతిష్టలకి భంగం కలిగే విధంగా చుట్టుపక్కల వాతావరణం ఉండడం, ఇవన్నీ వాటికంతటవే గ్రహాల యొక్క ప్రభావం వల్ల మీకు జరుగుతూ ఉంటుంటాయి. మీకు తెలియకుండానే సమస్యల వలయంలో ఆ రెండున్నర నెలల పాటు చిక్కుకొని ఉంటారు. తదనంతరం జూన్ ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచారం చేస్తుంటారు. ఇది చక్కటి యోగ కాలముగా చెప్పవచ్చు. ఈ సమయంలో మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడాను పూర్తి చేసుకోగలుగుతారు.